మిత్రులారా, 2008 కెఎస్ రవికుమార్ దర్శకత్వంలో రవిచంద్రన్ ఆస్కార్ ఫిలిమ్స్ వారు కమల్ హాసన్తో ఒక సినిమా తీశారు. నభూతో న భవిష్యత్, అతి గొప్ప సినిమా. అప్పుడెప్పుడో నవరాత్రిలో ఏఎన్ఆర్ నా 9 రోల్ చేశాడంటే ఏకంగా 10 రోల్స్, కులాలు, మతాలు, ప్రాంతాలు, భాష, లింగ భేదాలు అన్నీ కలుపుకొని అన్ని రకాల పాత్రలు ఒక సినిమాలో 10 పాత్రలతో డిఫరెంట్ డిఫరెంట్ మేకప్, డిఫరెంట్ షేప్లతో కమల్ హాసన్ అద్భుతంగా నటించాడు అనమాట. ఆ సినిమా గురించి ఎందుకో ఈరోజు మీకు చెప్పాలనుకున్నాను. ఆ 10 పాత్రలు కూడా పరిచయం పేరుతో పాటు చెప్తాను, గమనించండి. మొదట మన తెలుగు పాత్ర బలరాం నాడర్ అనే ఇంటెలిజెన్స్ ఆఫీసరు తెలుగులోనే మాట్లాడుతూ ఉంటాడు. కానీ మన తెలుగు సినిమాలో తమిళ వ్యక్తిగా చూపించారు. తర్వాత విలన్ క్రిస్టియన్ ఫ్లేచర్, ఈ సినిమా మొత్తం ఇతను విలన్గా మంచి ఫైటర్గా ఇంగ్లీష్ మాట్లాడుతూ ఫైట్ చేస్తూ ఉంటాడు ఇతను. తర్వాత అమెరికన్ ప్రెసిడెంట్, అప్పటి అమెరికన్ ప్రెసిడెంట్ జార్జ్ W bush పాత్ర చేశారు ఆయన. ఆ తర్వాత ఒక ముస్లిం యువకుడు చాలా పొడుగ్గా ఉంటాడండి, చాలా పొడుగ్గా ఉంటాడు. ఆ పాత్ర కూడా ఈ సినిమాలో ఒకటి. తర్వాత ఒక సామాజిక కార్యకర్త విన్సెంట్ పుణ్యకోటి. తర్వాత సింజెన్ నరహష్, జపానీస్ యోధుడు, మంచి ఫైటర్గా ఈ సినిమాలో కమల్ హాసన్ నటించాడు. నిజంగా జపానీస్ వ్యక్తిలాగా అతని మేకప్ ఉంటుంది. ఇంకా ఈ పాత్ర గురించి చెప్పాల్సిన అవసరం లేదు. కృష్ణవేణి పాటి అంటే ముస్లామే, నిజంగా చిన్న శరీరము బాగా ముస్లామే, ఆమె నిజంగా ఒక మహిళగానే అతను నటించాడు. ఇంకా అవతార్ సింగ్ గాయకుడు, పంజాబీ గాయకుడు, ఈయనకు జోడిగా జయప్రద నటించాడు. ఎక్స్ట్రాడినరీగా అతను సింగర్గా బ్రహ్మాండంగా నటించాడు. ఇంకా గోవింద రామస్వామి జీవశాస్త్రవేత్త, ఇతనే హీరో. సినిమాలో మొదటి నుండి లాస్ట్ వరకు కనిపిస్తూనే ఉంటాడు. ఇతని యొక్క పోరాటం సినిమాలో కనిపిస్తూ ఉంటుంది. చాలా చక్కగా నటించాడు. ఫైనల్ ఒక హీరోగా చెప్పుకురావాలంటే రంగరాజ నంబి విష్ణు భక్తుడు. స్టార్టింగ్లో ఈ యొక్క క్యారెక్టర్ అద్భుతంగా ఉంటుంది. ఈ పాత్ర చూస్తూ ఉంటే నిజంగా రోమాలు నిలబడిపోతాయి, అంత చక్కగా ఈ పాత్ర ఉంటుంది. ఇదండి దశావతారం యొక్క 10 క్యారెక్టర్స్. నేను 2008లో నా ఫ్రెండ్ ప్రభుకుమార్తో కలిసి సినిమా చూశాను. అసలు అర్థమయ్యేది కాదు ఏ పాత్ర ఎందుకు వస్తుంది ఏంటి అని. మనం అడిగేవాడిని, అసలు ఏంటి ఈ పాత్ర ఏంటి ఆ పాత్ర ఏంటి. పక్కన చెప్పాడు ఈ పాత్ర ఇది, ఇది కమల్ హాసన్, అది ఈ పాత్ర ఆ పాత్ర అని చెప్పి. మొదటి వారం పెద్దగా కథ లేదు, అది లేదు, మాకు అర్థం కాలేదు అన్నారు. కానీ సినిమా చాలా గొప్పగా ఆడింది, చాలా గొప్ప మంచి పేరు తెచ్చింది. ఇట్లు మీ.